గేర్ మార్చుకోవచ్చు. ఇంకా రైట్, హార్న్ కొట్టాలి. ఓకే రైట్, వెళ్ళొచ్చు. రైట్, హార్న్ కూడా కొట్టాలి. ఓకే వెళ్ళవచ్చు. డివైడర్ పక్కనే ఎక్కువ ఉండాలి, మనం టెన్షన్ పడకుండా కాబట్టి చాలా జాగ్రత్త చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే,
హ్మ్.
సిటీ దాటేంత వరకు డివైడర్ పక్కనే ఉండాలి.
ఈ విడ్త్ సరిపోద్ది కదా!
ఓకేనా? సరిపోద్దా? ఓ రెండు అడుగులు గ్యాప్లో ఉంటే మనకి డ్రైవింగ్ అంటే టూ వీలర్కి వెళ్ళే అవకాశం ఉండకూడదు అన్నమాట.
హ్మ్.
ఆ విధంగా చేసుకుంటే మనకి డ్రైవింగ్ అనేది ఇబ్బంది ఉండదు. ఓకే రైట్, ఓకే వెళ్ళొచ్చు. రైట్, ఓకే గేర్ మార్చుకోవచ్చు. గేర్ గేర్ ఓకే వెళ్ళొచ్చు. Right right okay right, slow horn horn కొట్టింది తప్పుకోరు, సైడ్ ఎవరన్నమాట.
హ్మ్.
ఓకే రైట్ వెళ్ళొచ్చు. ఓకే రైట్, హార్న్ స్లో, కొంచెం నిదానం బ్రేక్. ఆటో సడన్ బ్రేక్ కొడతాడు, వాళ్ళ దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అమ్మో ఏంటి మా కొత్త కారు ఇచ్చాడు. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ స్లో, కొంచెం బ్రేక్ టచ్. ఓకే, వెళ్ళిపోవచ్చు. Right, horn. Okay, అదే జాడు నమ్మే పని లేదు, క్రాస్ చేయొచ్చు.
హ్మ్.
ఆన్. ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు. వాళ్ళు ఎలా ఉన్నా మనం మట్టుకి కాన్ఫిడెన్స్ తప్పకూడదు, మన చార్జ్ చేస్తూ ఉండాలి. హార్న్ కూడా చార్న లెఫ్ట్ రైట్ తిరుగుతుంది ఏ ఎలా తోలుతున్నారు డ్రైవింగ్, వీళ్ళని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. Okay right, okay okay right, okay horn అక్కడ. ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ వైట్ బార్డర్ ఉంది కదా, ఆ వైట్ బార్డర్ కొంచెం లెఫ్ట్ ఉండాలి, అది ఉంటే మనకి ఇబ్బంది ఉండదు అన్నమాట.
ఓకే.
ఓకే రైట్, రైట్ బాగుందా క్లైమేట్ కూడా చాలా బాగుంది డ్రైవింగ్. ఈ డబల్ రోడ్లో ఎక్కువ లెఫ్ట్కే ఆ వైట్ బార్డర్ టచ్ అవ్వకూడదు.
హ్మ్.
హార్న్ అనమాట, క్రాస్ రోడ్ ఉంది ఇక్కడ, గమ్మున టూ వీలర్స్ రోడ్లోనే వచ్చేస్తారు. ఓకే, ఆ విధంగా చేస్తే మనకి డ్రైవింగ్. ఓకే, వర్షం పడేస్తుందేమో ఇవాళ. ఓకే రైట్, హార్న్ మలుపు కదా, హార్న్ కొట్టాలి. కొంచెం బ్రేక్ కూడా టచ్ చేసుకోవచ్చు, కొంచెం బ్రేక్ మీద కూడా రావచ్చు. ఓకే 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 రైట్, అంతే. ఓకే అంతే, వెళ్ళిపోవచ్చు అంతే, అదే పొజిషన్ అనమాట. ఓకే రైట్, వెరీ గుడ్, అంతే రైట్. ఓకే, డ్రైవింగ్ ఫీల్డ్ ఏంటంటే ఎంత డ్రైవింగ్ వచ్చినా డ్రైవింగ్ రానట్టే ఉండాలన్నమాట. అంటే ఇంకా కొత్తదనం, ఇంకా ముందే ఉంది, ఇంకా ముందే ఉంది తెలుసుకోవాలి తప్ప పైకి వెళ్ళాలి తప్ప డౌన్ అవ్వకూడదు డ్రైవింగ్ విషయంలో.
హ్మ్.
అది పర్ఫెక్ట్. ఓకే రైట్, అంతే, అదే పొజిషన్ అనమాట. ఇండికేటర్ వేసుకొని అంత త్వరగా వెళ్ళకూడదు.
ఓకే.
వాళ్ళ టూ వీలర్ క్రాస్ అయ్యాం కదా, మినిమం ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగుల తర్వాత ఇండికేటర్ వేసుకొని, అది టూ వీలర్ అయినా కానీ ఫోర్ వీలర్ కానీ క్రాసింగ్ అయిన తర్వాత ఆ విధంగా అనేది మనం రైట్లోంచి క్రాస్ చేసాం కదా, లెఫ్ట్కి వచ్చేటప్పుడు ఇండికేటర్ వేసుకొని రావాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎమ్మటే ఆ ముందు ఆ వెహికల్ ముందు పెట్టకూడదు. ఓకే, ఇక్కడ అది డేంజర్ మలుపు, అక్కడ హార్న్ కొట్టాలి, బ్రేక్ కూడా టచ్ చేసుకోవాలి, బ్రేక్ మీద కూడా ఉండాలి, హార్న్ కూడా కంపల్సరీగా ఉండాలి. Horn okay okay right, okay very good, అంతే ఆ పొజిషన్ వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్, హార్న్, అది డేంజర్ టర్నింగ్. ఎక్కడి నుంచి ఇండికేటర్ అవ్వాలి, indicator left indicator. Okay ఓకే ఓకే ఓ గేర్ డౌన్ అవ్వాలి స్లోగా. Okay, slow movement. Okay, gear down అయ్యాం కదా, స్లోగా లెఫ్ట్ కొంచెం బ్రేక్ టచ్ చేసుకుండాలి. బ్రేక్ టచ్ చేసి స్టీరింగ్ అనేది కట్ కట్ చేయాలి. ఓకే, లెఫ్ట్ కట్ చేయాలి. Okay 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 very good. నిన్న నిన్నటి మీద బాగా వచ్చింది. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు, అదే పొజిషన్ అనమాట. ఓకే ఓకే రైట్, అంతే, అదే పొజిషన్ అనమాట. ఓకే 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 వెళ్ళొచ్చు. ఓకే రైట్ ఓకే నిన్న బ్యాక్ చేసింది ఐడియా ఉంది కదా, రివర్స్ చేసింది అక్కడే. మళ్ళీ మళ్ళీ లెఫ్ట్ రివర్సే, రైట్ చేద్దామా?
నీ ఇష్టం.
Left better. Okay, ఇక్కడే ఇండికేటర్ తీసుకోవాలి. Indicator indicator indicators. Okay okay కొంచెం వెళ్ళొచ్చు, ఎదరికి వెళ్ళొచ్చు, కొంచెం ఎదరికి వెళ్ళొచ్చు, ఎదరికి వెళ్ళొచ్చు. ఓకే, కొంచెం వెళ్ళొచ్చు. Okay, stop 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 stop. Okay, steering అంతా లెఫ్ట్ కట్ చేయాలి.
హలో.
ఓకే, రివర్స్ కనపడుతుంది అక్కడ, ఫుల్ కట్ నాకే లెఫ్ట్కే లెఫ్ట్కే ఫుల్ లెఫ్టా? ఓకే ఓకే ఈ కనపడే ఏరియాలో ఫుల్ కట్ చేసాం కదా. ఓకే ఓకే వెళ్ళొచ్చు, బ్యాక్ క్లియరెన్స్ బాగానే ఉంది, వెళ్ళొచ్చు. ఓకే, ఆ పక్క మన రైట్ కనపడేలా చేసుకోవాలి. స్టాప్ స్టాప్, అటు వే కనపడాలి కదా అది. ఓకే, ఫస్ట్ గేర్లో పెట్టేయాలి. ఓకే, క్లచ్ రిలీజ్ చేసుకోవాలి, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, అంతే, అదే పొజిషన్ అనమాట. మళ్ళీ లెఫ్ట్ స్టడీ. ఓకే ఓకే వెళ్ళొచ్చు. రైట్, గేర్ మార్చుకోవాలి. ఓకే రైట్, అంతే, అదే పొజిషన్ అనమాట. రైట్ రైట్ వెళ్ళొచ్చు. రైట్ రైట్ వెళ్ళొచ్చు, అంతే. ఓకే రైట్ వెళ్ళొచ్చు.
ఓకే, వైపర్ వేసుకోవచ్చు, జస్ట్ దాన్ని లెఫ్ట్ హ్యాండ్ పైకి వేసుకోవచ్చు. అది చాలు, అంతే, వదిలే. ఓకే, మళ్ళీ ఇంకోసారి. Okay okay right. అద్దం క్లియరెన్స్ అవ్వాలంటే ఇక్కడ వాటర్, షాంపూ వాటర్ ఉంటుంది.
హ్మ్.
ఓకే ఓకే రైట్. హార్న్ కొట్టాలి మళ్ళీ, మలుపు కదా, డేంజర్ మలుపు కదా, హార్న్ కొట్టాలి. Okay okay horn, indicator, indicator వేయాలి. ఓకే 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 వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. Left study. Okay right, అంతే. Right, okay right, okay super. Horn మలుపు కొట్టచ్చు, బ్రేక్ టచ్ కూడా ఉండాలి, మలుపులో బ్రేక్ టచ్ కూడా ఉండాలి. ఓకే రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్, హార్న్. ఓకే కొట్టచ్చు. ఓకే, పర్ఫెక్ట్ ఉంది ఈరోజు, నిన్నటి మీద బాగుంది.
హ్మ్.
Right, okay right, super. Okay చాలు, వాటర్ ఉంటేనే అవసరం లేదు. ఓకే రైట్, ఓకే లెఫ్ట్కి ఉండాలి. ఓకే చాలు చాలు చాలు. అలా కంటిన్యూ అవ్వాలంటే స్టెప్ కిందకి వేసుకోవాలి, అదే అవుతాడు. ఇది వదిలే, అదే తిరిగింది ఇంకా. అది okay okay right, very good. Okay right, horn మలుపు కదా, హార్న్ కొంచెం బ్రేక్ టచ్ కూడా చేసుకోవాలి. ఓకే వెరీ గుడ్, అంతే. ఓకే హార్న్ మలుపు కదా, హార్న్, మళ్ళీ హార్న్, కొంచెం బ్రేక్ టచ్ కూడా చేసుకోవాలి, ఎందుకంటే గమ్మున లారీయో బస్సు వస్తుంది కదా, ఫోర్ వీలర్ వచ్చినప్పుడు కొంచెం రిస్క్ పడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్ రైట్, అంటే వెనక నుంచి వస్తుంది వర్షం.
హ్మ్. హ్మ్.
Okay right.